అందరికీ నమస్కారం. మనలో చాలామంది ఇళ్లల్లో రోజూ ఎదుర్కొనే ఒక పెద్ద తలనొప్పి ఉంది కదా, దానికి ఒక స్మార్ట్ సొల్యూషన్ గురించి ఈరోజు మనం మాట్లాడుకుందాం. అదే COSTAR Smart Water Dispenser. మరి ఇది నిజంగా మన పనుల్ని తేలిక చేస్తుందా లేదా చూద్దాం రండి. ఈ 20 లీటర్ల వాటర్ క్యాన్ ఉంది చూసారా? దాన్ని ఎత్తడం, దించడం, అబ్బో అదో పెద్ద టాస్క్ కదా. ఆ బరువు మొయ్యాలంటే ఎంత కష్టమో ఆ ఫీలింగ్ మనందరికీ బాగా తెలుసు. అసలా ఆ క్యాన్ ఎత్తేటప్పుడు పడే కష్టం ఒక ఎత్తైతే, నీళ్లు కింద ఒలికిపోయి ఇల్లంతా గజిబిజి అవ్వడం మరో ఎత్తు. ఇక ఇంట్లో పిల్లలు, పెద్దవాళ్లుంటే వాళ్లు పడే ఇబ్బంది గురించి చెప్పక్కర్లేదు. కరెక్టే కదా? ఈ చిన్న చిన్న చికాకులే ఒక్కొక్కసారి మన మూడంతా పాడుచేస్తాయి. అయితే ఈ సమస్యలన్నింటికీ ఇప్పుడు ఒకే ఒక్క స్మార్ట్ సొల్యూషన్ దొరికింది. అదే COSTAR Portable Wireless Water Dispenser. మరిది మన జీవితాన్ని ఎలా మార్చేస్తుందో ఓసారి చూసేద్దాం. సరే, బానే ఉంది. కానీ ఈ డిస్పెన్సర్ని స్మార్ట్ అని ఎందుకంటున్నాం? అసలు దీన్ని అంత స్పెషల్ చేసే ఫీచర్లు ఏమున్నాయో కొంచెం డీప్గా చూద్దాం. ఒక్కసారి చూడండి, ఇది పూర్తిగా వైర్లెస్ అండ్ రీఛార్జబుల్. అంటే ఎక్కడికైనా ఈజీగా తీసుకెళ్లొచ్చు. Hot and cold water modes ఉన్నాయి, స్మార్ట్ టచ్ కంట్రోల్స్, ఇంకా చాలా హైజీనిక్గా ఉండే ఫోల్డబుల్ స్పౌట్. వావ్! ఈ ఫీచర్లన్నీ చూస్తుంటే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది కదా. వీటి గురించి ఇప్పుడు ఒక్కొక్కటిగా వివరంగా తెలుసుకుందాం. ముందుగా దీని డిజైన్ గురించి మాట్లాడాలి. చాలా మోడ్రన్గా, కాంపాక్ట్గా ఉంటుంది. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ మడత పెట్టే గొట్టం, అదొక బ్రిలియంట్ ఐడియా అని చెప్పాలి. ఎందుకంటే వాడనప్పుడు దాన్ని అలా లోపలికి మడిచిపెట్టొచ్చు. దీనివల్ల దానిమీద దుమ్ము, ధూళి చేరుకుండా నీళ్లు ఎప్పుడూ శుభ్రంగా ఉంటాయి. చూట్టానికి కూడా కిచెన్లో చాలా స్టైలిష్గా కనిపిస్తుంది. ఇక ఈ ప్రొడక్ట్లో అసలైన హైలైట్ ఏంటో తెలుసా? దాని LED digital display. నిజంగా ఇదే దీనికొక ప్రీమియం హైటెక్ లుక్ ఇస్తుంది. ఈ డిస్ప్లే వల్ల ఉపయోగం ఏంటంటే, మనం ఎంత నీళ్లు తీసుకుంటున్నామో మిల్లీలీటర్లతో సహా ఖచ్చితంగా చూపిస్తుంది. అంతేకాదు, బ్యాటరీ పర్సెంటేజ్ కూడా క్లియర్గా కనిపిస్తుంది. సో ఎప్పుడు ఛార్జింగ్ పెట్టాలో మనకు ఈజీగా తెలిసిపోతుంది. అంటే కంట్రోల్ మొత్తం మన చేతుల్లోనే ఉంటుంది. ఇక ఇప్పుడు చెప్పబోయే ఫీచర్ అయితే మిమ్మల్ని ఖచ్చితంగా ఆశ్చర్యపరుస్తుంది. ఒకే ఒక్క బటన్తో కావాలంటే వేడినీళ్లు, వద్దనుకుంటే చల్లనీళ్లు, రెండూ రెడీ. అంటే చలికాలంలో వేడివేడి కాఫీ కోసమో లేక ఎండాకాలంలో చల్లని నీళ్ల కోసమో ఇక వెయిట్ చేయాల్సిన పనే లేదు. నిజంగా ఇది మామూలు పంపుల్లో అస్సలు ఊహించలేని ఫీచర్. ఓకే, ఫీచర్లు చాలా బాగున్నాయి. మరి రోజువారీ వాడకంలో దీని పర్ఫార్మెన్స్ ఎలా ఉంటుంది? అంటే దీని పవర్ అండ్ ప్రాక్టికాలిటీ గురించి ఇప్పుడు చూద్దాం.
ఈ డివైజ్లో 1200 mAh battery ఉంది. బహుశా ఈ నెంబర్ వినడానికి చిన్నగా అనిపించొచ్చు, కానీ దీని పవర్ మాత్రం చాలా గట్టిగా ఉంటుంది. ఒక్కసారి ఫుల్ ఛార్జ్ చేస్తే చాలు, యావరేజ్గా 4 నుంచి 6 రోజుల వరకు టెన్షన్ లేకుండా వాడుకోవచ్చు. అంటే ప్రతిరోజూ ఛార్జింగ్ పెట్టాలి అనే తలనొప్పే లేదు. పైగా ఇప్పుడు అందరూ వాడుతున్న టైప్ సి పోర్ట్ ఇచ్చారు. సో ఛార్జింగ్ కూడా ఫాస్ట్గా, సింపుల్గా అయిపోతుంది. దీన్ని వాడటమైతే ఇంకా సింపుల్. జస్ట్ నాలుగే నాలుగు స్టెప్స్. పంపును తీసి క్యాన్ మీద పెట్టండి. సిలికాన్ పైపును లోపలికి వదలండి. పవర్ ఆన్ చేసి బటన్ నొక్కండి. అంతే. చుక్క నీళ్లు కూడా కింద పడకుండా నీట్గా గ్లాస్లోకి వచ్చేస్తాయి. సరే, ఇన్ని ఫీచర్లు చూశాం గదా. ఇప్పుడు మనందరి మదిలో మెదిలే అసలైన ప్రశ్న, ఇంత పెట్టి దీన్ని కొనడం వర్తేనా కాదా? దీని గురించి ఇప్పుడు బ్యాలెన్స్డ్గా మాట్లాడుకుందాం. అసలు ఈ గ్యాడ్జెట్ ఎవరికి బాగా ఉపయోగపడుతుంది? నాకైతే ముఖ్యంగా ఇంట్లో చిన్నపిల్లలు, ప్రెగ్నెంట్ లేడీస్ లేదా వయసు పైబడిన వాళ్లు ఉంటే వాళ్లకిది ఒక వరం లాంటిది. అలాగే ఆఫీసుల్లో, హాస్టల్లో ఉండేవారికి కూడా చాలా హెల్ప్ అవుతుంది. ఎందుకంటే ఆ బరువైన క్యాన్లు ఎత్తే పని తప్పిపోతుంది కదా. ఏ ప్రోడక్ట్కైనా ఉన్నట్టే దీనికి కొన్ని ప్లస్లు, మైనస్లు ఉన్నాయి. ప్లస్ పాయింట్స్ ఏంటంటే ఇది wireless, portable, hot and cold water support ఉంది. ఇవన్నీ చాలా పెద్ద అడ్వాంటేజెస్. మరి మైనస్లు? ధర కొంచెం ఎక్కువ అనిపించొచ్చు. ఇంకా హాట్ వాటర్ మోడ్ పనిచేయాలంటే కరెంట్ కనెక్షన్ ఉండాలి. అలాగే చిన్నపిల్లలు వాడేటప్పుడు కొంచెం పర్యవేక్షణ అవసరం.
ఫైనల్గా చెప్పాలంటే, ఎవరైతే రోజూ 20 లీటర్ల వాటర్ క్యాన్లు వాడుతూ ఒక స్మార్ట్ హైజీనిక్ సొల్యూషన్ కావాలి అని అనుకుంటున్నారో వాళ్ళకు మాత్రం ఇది ఖచ్చితంగా కొనదగిన ప్రొడక్ట్ అని చెప్పొచ్చు.
అయితే ఇక్కడ మనం ఆలోచించుకోవాల్సిన చివరి ప్రశ్న ఒకటుంది. ఈ ఎక్స్ట్రా కన్వీనియన్స్, ఈ మోడర్న్ ఫీచర్ల కోసం మనం పెట్టే ధర సరైనదేనా? ఈ ప్రశ్నకు సమాధానమనేది ఒక్కొక్కరి అవసరాలు, వాళ్ల ప్రాధాన్యతలను బట్టి ఉంటుంది. సో దీని గురించి ఒకసారి ఆలోచించండి.